నమస్తే ఫ్రెండ్స్, ఈ మామిడికాయ పచ్చళ్ళ సీజన్లో ముందుగా నేను మామిడికాయ దుగ్గుతో వచ్చేసాను. మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తుడిచి పొట్టు తీసి చెంపలు తరిగి చిన్న చిన్న ముక్కలుగా కోసి ఉప్పు పసుపు వేసి ఊరబెడతాం. ఇలా ఈ మామిడికాయ ముక్కలు రెడీగా ఉంటే అందుబాటులోనే చటుక్కున మామిడికాయ పప్పు, పులిహోర, పచ్చడి, షర్బత్, రసం, మామిడికాయ చారు, సాంబార్ ఇలా అన్ని రకాలు చేసేసుకోవచ్చు. అది కూడా సంవత్సరం అంతా కూడా. ఈ మామిడికాయ దిగ్గుని ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరమైనా కూడా రంగు మారకుండా ఉంటుంది. గంగవాయిలి మామిడికాయ పప్పు రుచి తెలియంది ఎవరికి చెప్పండి. అలా యమ్మీగా మీకు చటుక్కున మీ బిజీ స్కెడ్యూల్స్లో వంటలు అయిపోవాలి అంటే హ్యాపీగా ఇలా మామిడికాయ దుగ్గు తీసుకొని రెడీగా పెట్టుకోండి. త్రీ ఫిఫ్టీ రూపీస్కి వన్ కేజీ ఇస్తున్నాము. వన్ కేజీ మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే పైన కనబడుతున్న ఈ నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. Thank you, bye.